అందరికీ నమస్కారం అండి. ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. మనిషికి ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకుండా ఎలాంటి పరిస్థితినైనా సరే తప్పకుండా నువ్వు సరిదిద్దుకోగల సామర్థ్యం ఉంది. కాబట్టి పరిస్థితిని బట్టి మారక తప్పదు. ఆశపడి బాధపడటం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉండటమే చాలా మంచిది. ఆశపడి దొరకలేనప్పుడు ఎంతో బాధ కలుగుతుంది కదా గుండెకి. ఆ బాధ నుంచి తప్పించుకోవాలంటే దొరికిన దాంతో సంతృప్తి పడటం ఎంతో మంచిది. ఎన్ని వంకలు తిప్పినా, ఎన్ని రంగులు పులిమినా, ఎంత లోతుగా పాతిపెట్టినా నిజం తన అసలు రూపంతో మళ్ళీ మళ్ళీ బయటపడుతూనే ఉంటుంది. ఈ విషయం తెలుసుకోండి. ఆత్మ అన్యోన్యత భావంతో బ్రతకడం అనేది చాలా పెద్ద బలహీనత. తనను తాను ద్వేషించుకోవడం మొదలుపెట్టిన వ్యక్తికి పతనం తప్పదు. ఎండ, వాన జీవకోటి మనుగడకు చాలా మూలాధారం కదా. మంచితనము, మానవత్వం కూడా మానవాళి మనుగడకు అలాగే మూలాధారం అని గుర్తుంచుకోండి. కాబట్టి ప్రతి మనిషిలో కూడా మానవత్వం అనేది ఉండాలి. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మనం వర్షంలో తడవకుండా ఉండేలా చేస్తుంది. అలాగే సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఆత్మవిశ్వాసం కలిగి ఉంటే పరిష్కారం ఇవ్వకపోయినా ఎటువంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనే శక్తిని మాత్రం తప్పకుండా ఇస్తుంది. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఒక్క నిమిషం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే జీవితాన్నే మార్చేస్తుంది. మనసులో ఏది నాటితే అదే పెరుగుతుంది. ప్రేమ, ద్వేషం, పగ, ప్రతీకారం, నిరాశ ఏదైనా కానీ దేన్ని పెంచుకోవాలన్నా నిర్ణయం నీదే. జీవితం మన చేతుల్లోనే మలచబడిన ఒక పాత్ర. అది ఎంత అద్భుతంగా తయారవుతుందంటే అది మన నేర్పరితనం పైన ఆధారపడి ఉంటుందని తెలుసుకోండి. చీకటి అయితే చంద్రుడు రాజు, తెల్లారితే సూర్యుడు రాజు. ఒక్కో రోజు ఒక్కొక్కరిది కానప్పుడు అన్ని రోజులు మనం ఎలా అవుతాయి? మనది కాని రోజున మౌనంగా ఉండి తీరాలి, మనదైన రోజున వినయంగా ఉండి తీరాలి. ఇది జీవితంలో నేర్చుకోవలసిన ఒక ముఖ్య విషయం. తప్పులు ఎంచి దూరం పెడితే మన పక్కన ఎవ్వరూ ఉండరు. అలా కాక కాస్త సహనం చూపిస్తే, పెద్ద మనసుతో సర్దుకుపోతే అందరూ మనవారే. మన కుటుంబంలోని వారు ఏదైనా తప్పు చేస్తే సర్దుకుపోమా? అలాగే కొన్ని కొన్ని చూసి చూడనట్టు ఉండాల్సిన పరిస్థితి తప్పకుండా ఉంటుంది. కొన్ని బంధాలు కొంతకాలమే ఉంటాయి. వీలైనంత వరకు ఎవ్వరిని అతిగా ఇష్టపడవద్దు. ఎందుకో తెలుసా? మన అనుకున్న వాళ్ళు మనకు దూరంగా ఉంటే భరించలేం కాబట్టి. అది ప్రేమైనా లేదా స్నేహమైనా.
జీవితంలో ఏవి నీ వెనక రావు, నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప. మనం సంపాదించింది ఏదీ మనది కాదు, ఒక్క మంచితనం అలాగే మనం చేసుకున్న పుణ్యం తప్ప, ఎదుటివారి హృదయాల్లో ఉన్న ప్రేమ తప్ప. ఇవే జీవితంలో మనిషికి శాశ్వతాలు. ఈ ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. సంపాదించుకోవటానికి సంవత్సరాలు పడుతుంది, కానీ కోల్పోవడానికి ఒక్క క్షణం కూడా సరిపోదు. ఒక్క క్షణంలో అదంతా తుడుచుకుపోతుంది. నువ్వు సాధించే విజయం ఎలా ఉండాలి అంటే, ఈరోజు నిన్ను పాయింట్అవుట్ చేసిన వాళ్ళే రేపు నీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసేలా చూడాలి. అలా నువ్వు మంచి స్థాయికి ఎదగాలి. చేదుని రుచి చూసిన వారికే తీయదనం అర్థమైనట్టు, కష్టం చేసి పనిచేసిన వారికే విశ్రాంతిలోని ఆనందం అర్థమవుతుంది. స్వయం కృషితో పైకొచ్చిన వారికి ఆత్మవిశ్వాసం ఉంటుంది, అహంకారం అస్సలు ఉండదు. కొన్ని ప్రశ్నలకు నిశ్శబ్దమే సరైన సమాధానం. కొన్ని సందర్భాలలో చిరునవ్వు మాత్రమే సరైన స్పందన. అడగని వారికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకి చేసే సహాయం సముద్రంలో కురిసే వాన లాంటిదే తెలుసుకోండి. కాబట్టి అడగందే సలహా ఇవ్వకూడదు. ఇష్టం లేకుండా విద్య నేర్పలేరు. అలాగే స్వార్థపరులకి సాయం చేయకూడదు. ఇవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరుగానే ఉంటాయి. గెలిచినప్పుడు గంట పొగడ్త కన్నా ఓడినప్పుడు ఇచ్చే క్షణం ఓదార్పు ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. అలా ఓదార్పు ఇచ్చే ఒక్క మనిషి నీ తోడున్నా నీ జన్మధన్యమే. ఎంత అరగదీసినా గంధపు చెక్క తన సువాసన అలాగే ఉంటుంది. అలాగే ఎన్ని అవరోధాలు ఎదురైనా ధీరుడు తన ఆత్మవిశ్వాసాన్ని అస్సలు కోల్పోడు. మనిషి నేను, నాకు, నాది అనే ఒక పదాల నుండి దూరమైనప్పుడే మనం, మనకు, మనది అనే పదాలకు దగ్గరవ్వాలి. అప్పుడే బంధాలు కూడా గట్టిపడతాయి. బంధాన్ని భారంతో బంధిస్తే నిలబడదు, బాధ్యతతో ప్రేమిస్తేనే నిలబడుతుంది. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువగా బాధపడకు. చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి కొత్త ఆకులు చిగురుస్తాయి. అలాగే జీవితంలో ఏదైనా కోల్పోతే తప్పకుండా దానికి మించింది నీకు దొరుకుతుంది అని తెలుసుకో. 100 బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టు అమాంతం కాయలు కాసేదు. అలాగే మనం ఎక్కువ కష్టపడుతున్నాం కదా అని పనులన్నీ క్షణాల్లో పూర్తవ్వవు. దేనికైనా సమయం రావాలి, సహనం కావాలి. నీ బలం ఎవ్వరికీ తెలియకపోయినా పర్లేదు, కానీ బతికేయొచ్చు. కానీ బలహీనత మాత్రం ఒక్కరికి కూడా తెలియనివ్వకు, బతకనివ్వరు మిత్రమా. కొన్ని కొన్నిసార్లు మన మాటలు పనిచేయనప్పుడు మౌనంగా ఉండి చూడు. ఆ మౌనం ఎదుటివారి గుండెల్లో గుబులు పుట్టిస్తుంది.
కొందరు కావాలంటే ఓర్చుకోవాలి, కొన్ని కావాలంటే నేర్చుకోవాలి, అందరూ కావాలంటే మార్చుకోవాలి, అన్నీ కావాలంటే అలవర్చుకోవాలి. నువ్వు సాధించే విజయం ఎలా ఉండాలంటే ఈరోజు నిన్ను వేలెత్తి చూపిన వాళ్ళే నువ్వు వారికంటే ఎక్కువ స్థాయిలో ఉండి చూపించాలి. సంతృప్తి లేనివాడికి కోటి రూపాయలు దొరికినా దండగే, సంతృప్తి ఉన్నవాడికి 100 రూపాయలు సంపాదించినా పండగే. కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని, తిండి తినలేని వారికంటే కష్టాన్ని నమ్ముకుని కడుపు నిండా తినేవారే ఎంతో అదృష్టవంతులు కదా. విజయం అంటే మనం చేరుకున్న గమ్యం కాదు, ఆ గమ్యాన్ని చేరే క్రమంలో ఎదురయ్యే కష్ట నష్టాల నుండి నేర్చుకున్న అనుభవాలు అని తెలుసుకోండి. మంచి వ్యక్తిత్వం గల స్నేహం ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. ఎందరున్నా ఎక్కడున్నా రాళ్లల్లో ముత్యం వలె కనిపిస్తారు. ఓడలు మేడలు అవ్వచ్చు, మేడలు ఓడలు అవ్వచ్చు. స్థానం ఏదైనా, స్థాయి ఏదైనా ఆనందాన్ని నిర్మించుకునే మనసు ఉండాలి. అలాగే రంగులేని పువ్వుకు ఆకర్షణ లేదు, అలలు లేని సముద్రానికి అంతం లేదు, సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు లేదు, కష్టాలు లేని జీవితంలో ఈ జగతిలోనే లేదు. కాబట్టి ప్రయత్నిస్తేనే గెలుస్తాము. గెలుస్తామో లేదో తెలియదు, కానీ గెలవాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రయత్నించాలి. అదే జీవితం, అదే పచ్చి నిజం. ఆలోచించటం అంటే గతాన్ని వర్తమానంలో ఈడ్చుకు రావటం. సంపద కంటే జ్ఞానం ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను మనం రక్షించాలి, కానీ జ్ఞానం మనల్ని రక్షిస్తుంది. తెలివికి నిదర్శనం తప్పులు వెతకటం కాదు, పరిష్కారాలను సూచించగలగడం. మనిషికి మనిషికి దూరం ఎంత ఒక అతను అడిగితే మనసులో నమ్మకముంటే అనువంత, అది లేకపోతే, అది లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా అని చెప్పాడట. కాబట్టి మంచి మనసుతో చేసే సాయం, మంచి వారితో చేసే స్నేహం ఎప్పటికీ వృధా కాదు. మనం ఎలా ఉండాలో ఏకాంతం చెబుతుంది, మనం ఎలా ఉన్నామో సమాజం చెబుతుంది. సమాజంలో మన విలువ, మన గౌరవం పెంచుకునేలా మన మాట తీరు ఉండాలి. విన్నారు కదా అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.